దుఃఖం నుండి శాంతి వైపుకు. విక్రమ మహారాజు ఒక రాత్రి తన జాతకం వ్రాయబడిన కాగితాన్ని చదువుతుంటే ఆయనకు ఒక అనుమానం వచ్చింది. నేను పుట్టిన రోజే ప్రపంచంలో అనేకమంది పుట్టి ఉంటారు. కానీ వాళ్ళంతా రాజులు కాలేదు. నేనే ఎందుకయ్యాను? ఈ గొప్ప స్థానం నాకే ఎందుకు దక్కింది? మరుసటి రోజు సభలో పండితుల ముందు ఇదే ప్రశ్న పెడితే వాళ్ళు చెప్పిన జవాబు రాజుకు తృప్తి ఇవ్వలేదు. అప్పుడు ఒక వృద్ధ పండితుడు, రాజా! ఈ నగరానికి తూర్పున బయట ఉన్న అడవిలో ఒక సన్యాసి ఉన్నాడు. ఆయనను కలవండి, జవాబు దొరుకుతుంది అన్నాడు. రాజు వెళ్ళాడు. అప్పుడు ఆ సన్యాసి బొగ్గు తింటున్నాడు. అది చూసి రాజు ఆశ్చర్యపోయి తన ప్రశ్న ఆయన ముందు పెడితే ఆయన అన్నాడు, ఇక్కడికి 4 మైళ్ళ దూరంలో ఇలాంటిదే మరొక గుడిసె ఉంది. అందులో ఒక సన్యాసి ఉన్నాడు. ఆయన్ను కలవండి. నిరాశపడిన రాజు రెండవ సన్యాసి కోసం వెళ్ళాడు. రాజు ఆయన్ని చూసినప్పుడు ఆ సన్యాసి మట్టి తింటున్నాడు. రాజు కాస్త ఇబ్బంది పడ్డాడు. కానీ తన ప్రశ్ననైతే అడిగాడు. కానీ ఆ సన్యాసి రాజు మీద కోపంతో గట్టిగా అరచి అక్కడి నుండి వెళ్ళిపో అని కసురుకున్నాడు. రాజుకు కోపం వచ్చినా సన్యాసి కాబట్టి ఆయన్ని ఏమీ అనలేదు. వాపసు వెళుతుంటే సన్యాసి రాజుతో ఇలా అంటాడు, ఇదే దారిలో వెళితే ఒక గ్రామం వస్తుంది. అక్కడ ఒక బాలుడు చనిపోవడానికి సిద్ధంగా ఉంటాడు. వెంటనే అతన్ని కలవండి. రాజుకంతా గందరగోళంగా ఉంటుంది. అయినా అక్కడికెళతాడు. చనిపోవడానికి సిద్ధంగా ఉన్న ఆ అబ్బాయిని కలిసి తన ప్రశ్న అడిగాడు. అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, గత జన్మలో నలుగురు వ్యక్తులు ఒక రాత్రి అడవిలో దారితప్పి ఉంటారు. ఆకలేస్తే వాళ్ల దగ్గరున్న రొట్టెలు తిందామని చెట్టు క్రింద ఆగి ఉంటారు. తినబోతుంటే అక్కడికి బాగా ఆకలేసి నీరసంగా ఉన్న ఒక ముసలి వ్యక్తి వచ్చి తనకు కొంచెం ఆహారం ఇవ్వమని అడిగితే ఆ నలుగురిలో మొదటివాడు కోపంతో, నీకు ఇస్తే నేను బొగ్గు తినాలా అని కసురుకొంటాడు. రెండవ వ్యక్తిని అడిగితే, నీకు ఈ రొట్టె ఇస్తే నేను మట్టి తినాల్సిందే అని వెటకారంగా అంటాడు. మూడవ వాడు, రొట్టె తినకపోతే ఈ రాత్రికే చస్తావా అని నీచంగా మాట్లాడాడు. కానీ నాల్గవ వ్యక్తి మాత్రం, తాతా, నీవు చాలా నీరసంగా ఉన్నావు, ఈ రొట్టె తిను అని తాను తినబోతున్న రొట్టెను ఇచ్చేశాడు. ఆ నాల్గవ వ్యక్తివి నువ్వే రాజా అని అన్నాడు. రాజు దిగ్భ్రాంతికి లోనయ్యాడు. రాజా, నీ పుణ్యం వల్ల రాజుగా జన్మించావు. అనవసరమైన మీమాంసలతో కాలం వృథా చేయక ప్రజలను కన్న తండ్రి వలె పాలించు అని చెప్పి కనులు మూసినాడు. ఓ మంచి మాట దానం వంటిది. అందరికీ పంచండి. ప్రతిఫలంగా అది పుణ్యాన్ని అందిస్తుంది. ఓ చెడ్డ మాట అప్పులాంటిది. ప్రతిగా వడ్డీ కలిపి చెల్లించాల్సి వస్తుంది. అందుకే మనం అవకాశం ఉన్నప్పుడు నలుగురికి మంచి చేద్దాం.